Mithuna Rasi వారికి ఈ యొక్క కుజగ్రహ స్థితిలో మార్పు అంటే 13 సెప్టెంబర్ 2025 నుండి 27 అక్టోబర్ మధ్యన తులారాశిలో ఈ యొక్క కుజుడు స్థితి పొందడం వల్ల 45 రోజుల పాటుగా ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. mithuna Rasi మరియు మిథున లగ్నం. సో మిథునం నుండి కుజుడు 6 మరియు 11వ స్థానాధిపతి అయ్యి ఆయన 5వ స్థానంలో స్థితి పొందబోతున్నారు. మరి ఏ ఫలితం ఇస్తారు? 5వ స్థానం ఫలితం ఇస్తారు. కుజుడికి అన్ని గ్రహాలనే సప్తమ దృష్టి ఉంటుంది. దాంతోపాటుగా ఆయన ఉన్న స్థానం నుంచి చతుర్థ దృష్టి చేత చూస్తాడు, సప్తమ దృష్టి చేత కూడా వీక్షిస్తారు, అష్టమ దృష్టి కూడా వీక్షిస్తారు. అంటే విశేష దృష్టిలు ఏంటయ్యా అంటే 7 కాకుండా 4వ దృష్టి, 8వ దృష్టి. సో ఆయన తులారాశిలో 5వ స్థానంలో ఉండి ఆయన ఏ ఏ స్థానాలు చూస్తారంటే అష్టమ స్థానాన్ని, 11వ స్థానాన్ని మరియు 12వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. మరి ఉన్నది ఏంటి అంటే సో లాభస్థానాన్ని చూస్తూ ఉన్నారు స్ట్రైట్గా సప్తమ దృష్టితో కాబట్టి 5లో ఉండి ఆదాయం పెరుగుతుంది, పెట్టుబడుల్లో లాభాలు వస్తాయండి. ధనం అనేది డబ్బులు అంటే మనీ ఫ్లో సులువుగా వస్తుంది అని చెప్పాలి. 5వ స్థానం అంటే ఏంటి? మంత్రస్థానం, ప్రేమ, డివినిటీ, ఆలోచన విధానం, క్రియేటివిటీ, సంతానం కూడా. సో 6వ అధిపతి 5లో ఉన్నాడు. పిల్లల విషయంలో అనుకోని చిన్నపాటి ఆందోళన, సమస్యలు లేదంటే ఆరోగ్య సమస్యలు. 6 అంటే శత్రు రుణ రోగబాధ కదా. సో అలాంటివి ఏమైనా చిన్నపాటివి కాస్త కలిగే అవకాశం అయితే కనపడుతుంది. సీజన్ కూడా మారుతూ ఉంటుంది. చిన్న పిల్లలు అంటే రెసిస్టెన్స్ పవర్ తగ్గడం వల్ల కూడా కావచ్చు. సో వారి పట్ల జాగ్రత్త తీసుకోవాలి. మరి పాత ఖర్చులు ఏవైతే ఉంటాయో కొన్ని వృధా ఉంటాయి, గతంలో పెట్టి ఉంటాం. సో ఏదైనా వస్తువులు, గ్యాడ్జెట్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ మీద కావచ్చు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఇట్లా ఏదైనా సరే వాటి మీద అనుకోని పాత ఖర్చులు కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 6వ అధిపతి 5లో ఉన్నాడు. 5 అంటే తెలివిగా తీసుకునే నిర్ణయాలు కదా, 6వ స్థానం కదా. సో ఆవేశంగా తీసుకునే నిర్ణయాలు, తొందరపాటు తోటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఒప్పందాలు, మీరు ఏదైనా కొంతమంది సంతకాలు పెట్టి ఒప్పందం చేసుకుంటారు, అగ్రిమెంట్ చేసుకుంటారు, ఇలాంటి వాటి విషయాల్లో ఒప్పందం. సో ఒక మాట ఇస్తారు, సో దాంట్లో ఇబ్బందులు కావచ్చు, ఒక అగ్రిమెంట్ చేసుకుంటారు, ఇబ్బందులు కావచ్చు. కాబట్టి మీరు చేసుకుంటే ఒప్పందాలు లేదా అగ్రిమెంట్లో ఇబ్బందులు రాకుండా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అవసరమైతే కనుక లీగల్ ఒపీనియన్ తీసుకొని ముందుకు వెళ్తే మంచిది. ముఖ్యంగా ఏంటంటే ప్రేమలో కూడా చూస్తే, ప్రేమ విషయంలో కూడా అంటే సో అక్టోబర్ 10వ తారీఖు నుండి 27 మధ్యలో ఈ 17 రోజుల పాటుగా ప్రేమికుల మధ్య గొడవలు, మాట పట్టింపులు, కొంతమంది దూరం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. చెక్ చేసుకోండి. దీనికంటే ముందు 9వ తారీఖు అక్టోబర్ ముందు ఇంత సమస్యలు ఉండవు, ఇంత గొడవలు ఉండవండి. సో ఆ 17 రోజులు, 45 రోజులు 17 రోజులు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. సో మొత్తంగా చూస్తే ఏంటంటే ఆర్థికంగా బాగున్నా మానసికంగా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉండొచ్చు. ధనాదాయం బాగుంటుంది, పెట్టుబడుల లాభాలు వస్తాయి, పిల్లల విషయం మీద ఫోకస్ చేయాలి. పాత వృధా ఖర్చులు కూడా కొంచెం ఎత్తుతాయి. ఎందుకంటే 6వ 5లో ఉండి 12 కూడా చూస్తున్నాం. 12 ఏంటి? ఖర్చు కాబట్టి సో అది కూడా ఉంది.